స్వచ్ఛందంగా వాళ్ళు ప్రజలు చెప్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసలు అన్యాయం జరుగుతుంది, ప్రజల కష్టాల్లో ఉన్నారు, నేను మళ్ళీ రాబోతున్నా జనాల్లోకి అంటున్నాడు ఆయన.
జనం వెళ్ళి చెప్పారంటారండి ఆయనకి? ఈ ప్రజలు వెళ్ళి మేము ఈ బాధల్లో ఉన్నామని చెప్పారా? లేదు లేదు ప్రజల్లోకి ఆయన ఏమైనా వచ్చాడా?
మరి ఆయన అదే అంటున్నాడు, గత ఐదేళ్లలో అయితే రాలా,
ఇప్పుడు ఏమైనా వచ్చాడా? గత ఐదేళ్లలో అసలు రోడ్ల మీదే తిరగలా, అసలు రోడ్ల పరిస్థితులు ఆయనకు అవసరంలా. ఇప్పుడు అసలు ఏదన్నా జనంలోకి వచ్చింది, ఆయన చేసిన అభివృద్ధి అన్న ఆయన వచ్చి చూసుకున్నారా? అట్లీస్ట్ జనం బాధలు తెలుసుకుంటాక అసెంబ్లీ కన్నా వస్తున్నారా?
ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నాడు.
ప్రతిపక్ష హోదా అనేది ఎవరు ఇవ్వాలండి? గవర్నమెంట్ ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ప్రజలు ఇచ్చేటట్టు నువ్వు చేసుకోవాలిగా.
అవును
నువ్వు ప్రజలు నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, నువ్వు ఎంత బాగా పరిపాలన చేసుకోవాలి. అలాంటిది వదిలేసి పదకొండు సీట్లు పడిపోయావండి. ప్రజలు ఇచ్చిన తీర్పే కదా. చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు ఇవ్వలేదుగా. ఇంకా మరి ప్రజలను బట్టి నీకేం అర్థమైంది? ప్రజలను అనేదాన్ని నువ్వు ఏం అర్థం చేసుకున్నావు? ఇప్పుడైనా నువ్వు క్షేత్రస్థాయిలోకి వచ్చి ఇది ఇదిగో నా నేను మీకు ఇది చేసాను తప్పు, నా వల్ల ఇది పొరపాటు జరిగింది, నేను ఇది కరెక్ట్ చేసుకుంటాననే విధానం ఎక్కడుంది?
అవును.
ఎవరన్నా ఏదన్నా చేస్తుంటే దాన్ని చెడగొడదామనే కాన్సెప్ట్లో ఉన్నారు కానీ దాన్ని బాగు చేద్దామనే విధానం నీ దగ్గర ఎక్కడుంది?
మరి.
నువ్వెట్టా జనం గురించి మాట్లాడతాక పనికి వస్తావు?